కావలి మండలం తుమ్మలపెంటలో 8 ఎంఏ ట్రాన్స్ఫార్మర్ దగ్ధమైంది. మంగళవారం రాత్రి 12 గంటల సమయంలో ఉన్న పలంగా మంటలు వ్యాపించాయి. దీంతో సిబ్బంది ఇసుకతో మంటలు ఆర్పే యత్నం చేసినా లాభం లేకపోయింది. అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వగా వాహనంతో వచ్చిన సిబ్బంది మంటలు ఆర్పేందుకు విఫల ప్రయత్నం చేశారు. అప్పటికే ట్రాన్స్ఫార్మర్ కేబుల్స్ పూర్తిగా కాలిపోయాయి. పక్కనే ఉన్న మరో ట్రాన్స్ఫార్మర్ కాలిపోకుండా నీటితో తడుపుతూ కాపాడారు. విషయం తెలుసుకున్న విద్యుత్ జిల్లా ఎస్సీ విజయన్ బుధవారం సబ్స్టేషన్ను సందర్శించారు. విద్యుత్ సబ్స్టేషన్లో మంటలు రావడానికి కారణాలు తెలుసుకున్నట్లు చెప్పారు. చెన్నాయపాలెం, అన్నగారిపాలెం నుంచి విద్యుత్ పునరుద్ధరించి ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేశామన్నారు. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ స్థానంలో నూతన ట్రాన్స్ఫార్మర్ను చిత్తూరు నుంచి తెప్పిస్తున్నట్లు చెప్పారు. ఆయన వెంట ఏడీఏ రవికుమార్, విద్యుత్ సిబ్బంది ఉన్నారు.
రాత్రి 11 గంటల 15 నిమిషాల ప్రాంతాన ఈ తుమ్మలపెంటలో 8 MA power transformer దగ్గర మంటలు చెలరేగి అది నిప్పంటుకోవడం జరిగింది. అది ఎక్కువగా దాన్ని ముందర మంటలు చూసిందే సిబ్బంది ఇసుకతో దాన్ని ఆర్పేదానికి ట్రై చేశారు. కానీ ఆ మంటలు ఎక్కువగా అన్కంట్రోలబుల్ అయ్యేటప్పటికీ ఫైర్ డిపార్ట్మెంట్, ఫైర్ సర్వీస్ వాళ్ళని పిలవడం జరిగింది. వాళ్ళు వచ్చి కూడా ఫోమ్తో కూడా దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. దాంతో పక్కన ట్రాన్స్ఫార్మర్ దెబ్బతినకుండా దాన్ని ఆఫ్ చేసి పెట్టి దాన్ని నీళ్ళతో తడుపుతూ దాన్ని ఏం దెబ్బతినకుండా చేయడం జరిగింది. దీన్ని పునరుద్ధరణ చర్యలు కైకొనడం జరిగింది. ఈ ట్రాన్స్ఫార్మర్కి ఈ కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ బదులుగా వేరే ట్రాన్స్ఫార్మర్ చిత్తూరు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో ఉంది. అది సాయంత్రం 5 గంటలకంతా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈలోగా ఈ కేబుల్స్ అన్నీ కూడా దెబ్బతిన్నవి. వీటన్నిటిని కూడా కేబుల్స్ అన్నీ కూడా మంటల్లో కరిగిపోయినవి. వీటన్నిటిని కూడా రీప్లేస్ చేసి ఈ ట్రాన్స్ఫార్మర్ పునరుద్ధరణ చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా బ్రేకర్ కూడా దెబ్బతినింది. ఈ రెండింటిని కూడా ఈరోజు తెప్పించి స్టోర్ నుంచి తెప్పించి పునరుద్ధరణ చర్యలు తీసుకుంటాము. ఇంకో ట్రాన్స్ఫార్మర్ దాన్ని చెక్ చేయడం జరిగింది. అది కూడా బాగానే ఉంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ద్వారా లోడ్స్ అన్నీ కూడా సరఫరా చేస్తాము. మార్నింగ్ 6 నుంచి ప్రతి ఇంటికి కూడా లైటింగ్ సప్లై వేరే సబ్స్టేషన్ నుంచి, చెన్నాయిపాలెం నుంచి, అన్నగారిపల్లి నుంచి సబ్స్టేషన్ ద్వారా సప్లై ఇవ్వడం కూడా జరిగింది.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామూర్తి నగర్, నెల్లూరు.
Hi Nilor, please subscribe to N3 TV.